హాయ్ హలో అండి. ఇప్పుడు బాగా తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా హాట్ టాపిక్గా మారి అసలు ఎవరు కరెక్టు ఎవరిది రాంగ్ అనేది పక్కన పెడితే ఎవరో చేసిన తప్పు వలనైతే ఒక కుటుంబం ఈరోజు అన్యాయంగా బలైపోయింది. ఒక తండ్రికి కొడుకు అసలు వస్తున్నారా రారా అనే ఆలోచనలో ఉన్నారు. అలానే ఒక కూతురికి తల్లి లేదు, అలానే ఒక భర్తకి భార్య లేదండి ఈరోజు. సో వీళ్ళుది పక్కన పెడితే నష్టపోయింది ఎవరు అనేసి అంటే ఆ కుటుంబాన్ని చెప్పవచ్చు. ఇంతకీ ఏంటి అనేసేసి అని అంటే ఈరోజైతే మనము నిన్న ఏదైతే మన రేవంత్ రెడ్డి గారు, మన Telangana chief minister Revanth Reddy గారు ఏదైతే మాట్లాడారో మొత్తం హాట్ టాపిక్గా మారిపోయిందండి. సో మనం ఆల్రెడీ మన ఛానల్లో కొన్ని వీడియోస్ చేసాము. సో ఇప్పుడు కూడా నేను అదే టాపిక్ మీద మాట్లాడాలనుకున్నాను కొన్ని విషయాలు, ఎందుకంటే రాజకీయాల గురించి మనకు మాట్లాడే అంత నాలెడ్జీ లేదు, అంత ఏజ్ కూడా లేదు, అంత అవగాహన కూడా లేదండి. అలానే మనము సినిమా ఇండస్ట్రీ కానీ allu arjun గారు కానీ ఎవరైనా కానీ మనకి వ్యతిరేకత కాదు, మనం అభిమానము కాదు, ఏదైనా కాదు. ఏదైనా హీరో మంచిగుంది, సినిమా బాగుంది, ప్రజలకు ఉపయోగపడుతుందంటే చూస్తామే తప్ప ఎవరు నా ఫ్యాన్ కాదు, అలానే నాకు ఎవరు కూడా ఇది లేదండి. మంచిగున్న వాళ్ళని చూస్తాము, కష్టపడిన వాళ్ళని మంచిగా చేసిన వాళ్ళు మంచి అని చెప్పుకుంటాము, అంతే తప్ప నో ఫేవరిజం అనమాట. నిన్న మనకి CM revanth reddy గారు మనకి వచ్చేసి ఎందుకు allu arjun గారి మీద ఈ నిందలు పడుతున్నాయి అనేదానికి మనకి చాలామంది కార్యకర్తలు కానీ, అలానే చాలామంది సంఘాలు కానీ, అలా చాలామంది జర్నలిస్టులు కానీ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది ఇప్పుడు కూడా సరిగ్గా అంటే 100 to 100% తేల్చలేకపోతున్నారండి. allu arjun గారు అయితే మనకు ఆల్రెడీ 4 వీక్స్ ఆయనకి బెయిల్ మీద ఉన్నారని తెలుసు. సో 4 వీక్స్ తర్వాత ఏమవుతుంది అనేది మనందరం కూడా వెయిట్ చూడాలి. ఇంతకీ allu arjun గారి విషయంలో ఏమైంది అంటే మనందరికీ తెలిసిందేను, పుష్ప ఏదైతే ఉందో షోకి వెళ్ళిన మన రేవంత్ గారు అలానే శ్రీతేజ వాళ్ళ కుటుంబంలో ఆమె తొక్కిసలాటలో చనిపోయిందని, అలానే ఆ బాబు శ్రీతేజ అయితే ఎవరైతే ఉన్నారో ఆ బాబు కిమ్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ నిన్న మనకి రీసెంట్గా అందిన హెల్త్ బులెటిన్ ఏంటంటే అతను వెంటిలేటర్ నుంచి డిస్కనెక్ట్ చేశారు, అతను నార్మల్గా శ్వాస పీల్చుకుంటున్నారని మనకు సమాచారం కూడా ఉంది. అది ఎంతవరకు నిజం అనేది మరి వాళ్ళు వచ్చి కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు వచ్చి చెప్తే కానీ తెలీదు. మొన్న ఆల్రెడీ చెప్పారు. సో ఆయన వెంటిలేటర్ రిమూవ్ చేశారా లేదా, ఇంకా వెంటిలేటర్ మీదే ఉన్నారా అనేసి అనేది మనమైతే మళ్ళీ వాళ్ళు హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసినప్పుడే మనం తెలుసుకుంటాము. ఇంకోటి ఏంటంటే మనకు మెడికల్ నాలెడ్జ్ తెలుసు కాబట్టి వెంటిలేటర్ మీద మినిమం 15 days 20 days మించి ఎక్కువ ఉంచరండి. ఎందుకంటే ఉంచకూడదు కూడా. ఇంకా వాళ్ళకి వెంటిలేటర్ని తీసేస్తే ఇంకా వాళ్ళు ఇంకా తీసుకోలేరు అన్నప్పుడు మనకి ట్రైకాస్టమీ చేస్తారు. ట్రైకాస్టమీ ఏంటంటే మన గొంతు కింద హోల్ పెట్టేసి అక్కడి నుంచి అయితే మనకి వెంటిలేటర్ కనెక్ట్ చేస్తారండి. So ventilator at a time ఒక్కసారిగా డిస్కనెక్ట్ చేయరు. దాన్ని వాళ్ళు ఖచ్చితంగా దాన్ని మోడ్లు ఉంటాయి, ఆ మోడ్లు అయితే చేంజ్ చేసుకుంటా అతను తీసుకుంటున్నాడా లేదా అనేది బైప్యాప్ అని సిప్యాప్ అని ఇవన్నీ పెడుతూ అయితే వెంటిలేటర్ని డిస్కనెక్షన్ చేయటం జరుగుతుంది. ఎట్ ఎ టైం వెంటిలేటర్ని అయితే డిస్కనెక్ట్ చెయ్యరు, ఎందుకంటే ఆల్రెడీ మాకు తెలుసు కాబట్టి. సో అతను హెల్త్ బులెటిన్ ఎలా ఉన్నదో వాళ్ళు రిలీజ్ చేస్తేనే తెలిసింది. మేబీ చాలా మందికి కూడా ట్రకాస్మిల్ చేస్తారు, అంటే లాంగ్ టైం వెంటిలేటర్ ఉన్న వాళ్ళకి. ఎందుకంటే ఒక 15 days 20 days అంతకుమించి వెంటిలేటర్ మీద ఎక్కువ రోజులు ఉండకూడదు అదనమాట. ఇప్పుడు మనకి CM revanth reddy గారు అయితే క్లియర్గా చెప్పారు. అసలు ఇప్పటి వరకు కూడా ఆయన బయటకు వచ్చి చెప్పలేదు. నిన్నైతే మనకి బయటకు వచ్చి చెప్పటం కూడా జరిగింది. ఇంతవరకు కూడా ఆయన చేశారు, ఆయన చేశారు, ఆయన పేరు మర్చిపోయారని చేశారు అనేసి చాలా మనకి మీడియా వాళ్ళు కానీ చాలా మంది కూడా చెప్పటం జరిగింది. ఎక్కడ revanth reddy గారు ఏదో ఒక హిందీ ఛానల్లో మాత్రమే ఆయన ఏమన్నా మిలిటరీకి వెళ్ళారా, లేకపోతే ఆయన ఏమన్నా త్యాగాలు చేశారా, ఆయన తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది పడుతుంది అనేసి ఆ ఒక్కసారి తప్ప నిన్నైతే క్లారిటీగా మన allu arjun గారి పేరైతే తీసుకురాలేదు. కానీ ఆయన ఏం చేశారు, పోలీసులు ఏం చేశారు, సినిమా ఇండస్ట్రీలు ఏం చేశారు అనేది ఆయన చెప్పటం కూడా జరిగింది. ఇక్కడ మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాము. revanth reddy గారు మనకి ఫేవరిజం కాదు, అలానే allu arjun గారు ఫేవరిజం కాదండి. ఇక్కడ ఒక సామాన్యులుగా సో మనము తప్పు ఎక్కడ జరిగింది అనేది ఎవరికి క్లారిటీగా లేదు. మనం న్యూస్ ఛానల్లో చెప్పటం వల్లనే చూస్తున్నాము. ఇక్కడ మనకి కొన్ని నిన్న revanth reddy గారు అయితే కొన్ని విషయాలు మాట్లాడారు కదా. సో allu arjun గారు రూఫ్ ఏదైతే రూఫ్ ఓపెన్ చేసి మాట్లాడుకుంటూ ఆయన ఏదైతే విష్ చేసుకుంటూ వచ్చాడో దాని వలన క్రౌడ్ అనేది పెరిగింది. దాని వలన అసలు కంట్రోల్ చేయలేనంతగా జనం వచ్చారు అని revanth reddy గారు అయితే చెప్పటం జరిగింది. ఇక్కడ మనం ఒకటి ఆలోచించాలి. ఆల్రెడీ అది సాయంత్రం 9:30కి అయింది. మరి 9:30 కంటే మనకి ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఎంత క్రౌడ్ ఉంటుందో మనకు తెలుసు. ఆల్రెడీ సంధ్యా థియేటర్ దగ్గర ఇప్పుడు ఒకటే డోర్ ఉంది, ఇంకా వేరే డోర్లు కానీ ఏమీ లేవు. ఆయన ఏదైతే మనకి రూఫ్లో నిలబడి అందరికీ అది చేసుకోవటం వలన ఆ చుట్టుపక్కల, ఎందుకంటే ఆర్టీసీ క్రాస్ రోడ్లో చాలా థియేటర్లు ఉంటాయి, సంధ్యా థియేటర్ అనే కాదు ఇటువైపు చాలా థియేటర్లు కూడా ఉంటాయి. సో అంత బాగా క్రౌడ్ వచ్చేసింది. ఒకవేళ CM revanth reddy గారు ఆ విషయం గనక అదే చెప్పింది కరెక్ట్ అయితే ఆ టైంలో అసలు ఆయన రాకపోవటమే మంచిది. ఒకవేళ వచ్చి ఆయన క్రౌడ్ అయ్యి దీనంతటికి కారణము మన allu arjun గారు అయితే మరి తప్పకుండా అయితే మరి ఆయన అది రాకుండా ఉంటే అసలు ఇంత అనార్థం జరిగుండేది కాదు అనేసేసి అన్నది వాస్తవం. ఇంకోటి మనందరికీ తెలిసిందేను, మనకి ప్రీమియం షోలోనే ఏదైతే వేశారో షోలోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకున్నది ఏంటంటే అసలు ఆయన సినిమాకి వచ్చి ఉండకపోతే ఇంత అనర్థం జరిగేది కాదు. అలానే ఆయనకి ఇన్ని సంవత్సరాలు ఆయన చాలా కష్టపడ్డారు, మనందరికీ తెలిసిందే. అంత ఈజీ కాదు, అంత మంచి మంచి డ్యాన్స్ మనకు అందించారు. కొన్ని మూవీస్ చూశాను allu arjun గారివి, ఆర్య కానీ పరుగు కానీ, ఇవన్నీ పరుగు అంటే నాకు చాలా చాలా ఇష్టము. ఇవన్నీ కూడా మనం చూసినయే. ఆయన మంచిగా డ్యాన్స్ వేస్తారని తెలుసు, ఆయన డ్యాన్స్ అంటే కూడా నాకు చాలా చాలా ఇష్టం. ఇక్కడ మనం ఎందుకంటే ఈరోజు రేవంత్ గారి కుటుంబంలో జరిగింది ఇంకొక కుటుంబంలో జరగచ్చు. ఇక్కడ allu arjun గారి తప్పు ఏమిటి అనేసి అంటే ఆయన ఆ రోజున ఆ థియేటర్కి రాకుండా ఉంటే ఇంత క్రౌడ్ పెరిగేది కాదు, ఇంతమంది. ఎందుకంటే ఆయన అభిమానులు ప్రతిసారి కూడా ప్రభాస్ అభిమానులు కానీ అలానే మహేష్ బాబు గారి అభిమానులు కానీ వీళ్ళ అభిమానులు వస్తారు. కానీ వాళ్ళెవరు కూడా మరి వాళ్ళు షో చూసారేమో మనకు తెలియదు. కానీ ఇంత పబ్లిక్ని, ఎందుకంటే ఈ పబ్లిక్ ఈ రోజును చూడబట్టే సినిమాలు ఏదైనా కానీ వెళ్తాయి. వాళ్ళు కొన్ని క్రోర్స్ పెట్టి సినిమా చూసినా కానీ ఆ సినిమాని మన ఆడియన్స్ మనం డబ్బులు పెట్టి చూస్తేనే వాళ్ళు దాని మీద వాళ్ళకి అంటే బిజినెస్ చేసుకోగలరు. మనం చూడకపోతే వాళ్ళకి రావు కదా. మరి అలాంటప్పుడు పబ్లిక్ చూసినటప్పుడు మరి పబ్లిక్లోనే ఆ మొదటి షోకే రాకుండా ఉంటే అసలు ఇంత కారణం జరిగేదే కాదు. ఈ రోజున ఒక తండ్రి ఒక భార్యను కోల్పోయే ఒక భర్త భార్యను కోల్పోయే పరిస్థితి వచ్చేది కాదు. అలాగే ఆ ఒక బిడ్డలకి తల్లి లేని లోటు వచ్చేది కాదు. ఇదంతా కూడా జరిగేది. ఇక్కడ మనం allu arjun గారి విషయంలో తప్పులు పక్కన పెడితే ఆయన కానీ ఆ షోకి రాకుండా ఉంటే అసలు చాలా చాలా బాగుండేది. ఎందుకు ఈసారి నేను 20 సంవత్సరాల నుంచి వస్తున్నాను, ఇది నాకు కొత్త కాదంటే 20 సంవత్సరాలు ఉన్న allu arjun గారు వేరు, ఇప్పుడున్న allu arjun గారు వేరు. ఎందుకంటే ఆయన ఒక నేషనల్ అవార్డు వచ్చింది, అవార్డు ఎలా అయినా రాని దాని గురించి మనకు అనవసరం లేదు. ఎందుకంటే ఆయన ఆ రోజున అంతా వచ్చి రూఫ్లో అందరికీ హాయ్ చెప్పుకుంటూ, ఓకే నీకు ఉండొచ్చు ఫ్యాన్ని ఎంజాయ్ చేయాలి, కానీ నీ ఫ్యానే కాదు కదా, అక్కడ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కానీ, ఆ వ్యాపారులు కానీ, ఆ షాపులు కానీ, ఆ థియేటర్స్ కానీ మైండ్లో పెట్టుకోవాలి కదా. అది ఒక నైట్, అది నైట్లో మరి ఎట్లా ఉండిద్ది, ట్రాఫిక్ ఆల్రెడీ మన హైదరాబాద్లో జామ్ అయిపోయిద్ది అని తెలుసు. మరి అంత దాంట్లో రాకపోతే ఏమి కాదు, రాకపోతే మీరు రావటం వలన ఇంకా మిమ్మల్ని చూడాలి చూడాలి అన్న ఆత్రంతో మనుషులు ఒళ్ళు మీద ఏం తెలియకుండా ఈ నిన్న మన revanth reddy గారు అన్నారు, ఈ కోతులు అన్నారు. సో అది చాలా మంచిది, చాలా మంచి మాట నా దృష్టిలో. ఎందుకంటే పిచ్చి కోతులండి వీళ్ళందరూ కూడా, అభిమానులు అభిమానులు అని చెప్పుకున్నారు. మీ అభిమానం ఇలాంటి అనార్థాలకు కారదీయకుండా ఉంటే అది కోతులు అనకుండా ఆయన అనేవాడు. ఎందుకంటే నిజంగానే కోతుల్లాగే ప్రవర్తిస్తారండి అసలుకి. నెట్టుకోటాలు, అరవటాలు, కేకలేయటాలు, ఇవండి అభిమానం అంటే కాదు. ఇదే అభిమానం అంటే కాదు. మనుషులను చంపుకొని కింద ఎవరున్నారో కూడా తెలియకుండా వెళుతూ ఈ రోజున ఆ తొక్కిసినట్లు తొక్కింది ఎవరు? allu arjun గారు వచ్చి ఏం తొక్కలేదు. ఈ కోతులు అనే చెప్పుకునే వాళ్ళు, ఈ ఫ్యాన్స్ అని చెప్పుకునే పిచ్చి కోతులు అసలుకి తొక్కిన వాళ్ళని కరెక్ట్గా కెమెరాలో పట్టుకొని వాళ్ళని తన్నాలండి. ఈరోజు రేవంత్ గారి కుటుంబంలోనే జరిగింది. ఇంకో రోజున ఆ తొక్కిసలా వాడు, అలానే ఆ తొక్కిన వాడు కుటుంబంలో కూడా ఇలాంటివే జరిగితే అప్పుడు తెలుస్తుంది వాళ్ళ బాధ. ఎందుకంటే ఈ కోతులు ఏం చేస్తాయి, ఊరికూరికనే మనుషులకి ఏదన్నా హీరో వస్తుందంటే ఎగబడటాలు, అరవటాలు, నెట్టుకోటాలు, ఈ పిచ్చి చేష్టల వలనే ఈ రోజున allu arjun గారు అలా బాధపడుతున్నారంటే ఈ పిచ్చి కోతుల వలనే. ఈరోజు ఒక రేవంత్ గారి కుటుంబంలో ఉన్నంటే కేవలం వాళ్ళు ఒక 30% అయితే ఈ పిచ్చి కోతులు అనేవాళ్ళు, ఈ ఫ్యాన్స్ అనేవాళ్ళు 70% కారకులు అంటే. కాకపోతే అన్ని కోతుల్లో ఏ కోతి చేసింది అనేది చెప్పలేరు కాబట్టి సో allu arjun గారికి వచ్చి పడింది ఇదంతా. ఆయన ఆయన అంటే ఆయన మనుషులు ఎవరు కూడా ఇక్కడ ఎవరు కావాలని చేయలేదు, అది మా అందరికీ తెలిసిందేను. ఎందుకంటే ఒక మనిషి చనిపోవాలని ఎవరు అనుకోలేదు. ఆయన 3 సంవత్సరాలు కష్టపడి సినిమా తీసుకున్నారు. సినిమాని ముందుకు తీసుకురావాలి, మన తెలుగు ఇండస్ట్రీని ఒక నేషనల్ లెవెల్లోకి తీసుకెళ్దామని ఆయన తాపత్రం పడింది వాస్తవం. కానీ మీరు ఒక్కసారి కూడా ప్రజల గురించి ఆలోచించుకుంటూ ఉంటే చాలా బాగుండేది. మీరు ఆ షో చూడకపోతే మీరు అంత అయిపోయిన తర్వాత మీకు సంధ్యా థియేటర్ యజమానంతో మాట్లాడి మీ ఫ్యామిలీ వరకే ఒక షో వేయించుకుంటే అసలు ఎంత అనర్థం వచ్చేది కాకుండా. ఇంకోటి మన revanth reddy గారు మాట్లాడింది ఏంటంటే, ఆల్రెడీ అక్కడ మాకు పర్మిషన్ వాళ్ళు ఇవ్వలేదు. 2వ తారీఖున లెటర్ పెడితే వాళ్ళు హీరోలు కానీ హీరోయిన్లు కానీ పర్మిషన్ లేదు, మేము ఇవ్వలేము అనేసి అని అన్నారంటే అది ఆల్రెడీ వాళ్ళు కోర్టులో అయితే ప్రొడ్యూస్ చేయలేదు. అది ఎందుకు చేయలేదు అనేది మనకు తెలీదు. కానీ నిన్న revanth reddy గారు మాట్లాడుతున్నప్పుడు మాత్రం అలా అన్నారు.
ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకుండానే allu arjun గారు వచ్చినట్లయితే అది కూడా చాలా మిస్టేక్. కానీ allu arjun గారు కూడా క్లారిఫికేషన్ ఇచ్చారు, నేను పోలీసులు నేను వస్తుంటేనే వాళ్ళు అంతా అడ్డు తీశారనేది. ఇద్దరు మాటల ఎవరు నిజం అనేది మనకి కొంత తెలియట్లేదు. ఎందుకంటే ఆయనేమో పర్మిషన్ ఇవ్వలేదంటున్నారు, allu arjun గారేమో పర్మిషన్ ఇవ్వకుండా నేను ఎంత దూరం ఎలా వెళ్తాననేసి అంటున్నారు. ఈ మధ్యలో క్లారిఫికేషన్ ఇవ్వాల్సింది ఎవరు? థియేటర్ వాళ్ళు ఇవ్వాలి. వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా లేదా అనేది వాళ్ళు క్లారిఫికేషన్ ఇవ్వాలి. ఇది ఆల్రెడీ ప్రూవ్ వచ్చింది, ఎందుకంటే ఇది ఇప్పుడు పబ్లిక్గా టాపిక్గా మారిపోయింది కాబట్టి ఖచ్చితంగా అయితే వచ్చింది. ఇంకొకటి, అది ఆయన వస్తూ వస్తూ ఆయన వచ్చి ఆయన సినిమా చూసుకొని వాళ్ళ ఫ్యామిలీతో తిరిగి వెళ్ళిపోతే ఈ అనార్థాలన్నీ జరిగాయి కాదు. ఇది అందరికీ తట్టినదండి. దీంట్లో మాత్రం చాలా మెచ్చుకో. నాకు ఒక్కొక్క మాట, ఒకవేళ allu arjun గారి విషయంలో మాట్లాడిన మాటలన్నీ కూడా కరెక్ట్ అయితే, CM revanth reddy గారి మాటలన్నీ కూడా అక్షరాల కరెక్ట్ అయితే అది ఇంకా చెప్పకూడదండి. అంటే మన allu arjun గారిదే తప్పు అయిద్ది అంతా. ఎందుకంటే పోలీసులు ఇవ్వకపోయినా కానీ ఆయన రావటం అనేది మరి ఆయన మిస్టేక్ అంతే కదా. ఆయన రోడ్ షో చేయటం అనేది ఒక మిస్టేక్. ఇంకా పెద్ద బండర మిస్టేక్ ఏంటంటే, ఒకవేళ CM revanth reddy గారు చెప్పినవే నిజమని మనం అనుకుంటే థియేటర్లోకి వచ్చి థియేటర్లో సినిమా చూసినప్పుడు కూడా మళ్ళీ ఇంకో మాట అన్నారు, ఆయనకి ఏసీపీ చనిపోయారు, ఇద్దరు మనుషులు చనిపోయారు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి, మీరు వెళ్ళకపోతే మిమ్మల్ని మేము తీసుకెళ్ళి పోలీసులకి స్టేషన్ డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతాము అన్నీ చెప్పినప్పుడు ఆయన అప్పుడు వెళ్ళిపోయారు అన్న ఈ మాట కనుక ఒకవేళ నిజమైతే చాలా పెద్ద తప్పు అయింది allu arjun గారిది. allu arjun గారు ఆల్రెడీ ప్రతిదానికి కూడా ఆన్సర్ ఇచ్చారు. నాకు తెలిస్తే నేను ఎందుకు వెళ్ళిపోను, నాకు తెలీదు, ఆ రెండో రోజు తెలిసిందనేసి అంటే ఇక్కడ నేను ఒక క్వశ్చన్ వేస్తాను. ఆయన ఇన్స్టా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలిసిద్ది. ఈయన ఫోర్త్ రోజున మూవీ రిలీజ్ అయితే ఈయన ఆ శ్రీ ఆ అబ్బాయి గురించి మాట్లాడింది ఎప్పుడు? సినిమా చూసిన మూడో రోజు మాట్లాడారు. ఆయన చెప్పారు allu arjun గారు, నాకు తెలీదు అప్పుడు, నాకు రెండో రోజు తెలిసిందని. మరి రెండో రోజు నీకు తెలిసినప్పుడు నువ్వు రెండో రోజునే నీ ఇన్స్టాగ్రామ్లో వాళ్ళకి నీ మద్దతు తెలపాలి కదా. లేదు, మీరు మూడో రోజు నాలుగో రోజు allu arjun గారు అయితే తన ఇన్స్టాలో వేయటం జరిగింది. మీరు కావాలంటే చూసుకోవచ్చు ఆయన ఏ రోజు వేశారు ఆ బాబు గురించి అనేది ఆయన ఇన్స్టాలో చూసింది. ఇక్కడ నాకు ఓకే, revanth reddy గారు నిజాలు చెప్తున్నామని మనం నమ్మలేము, అలానే allu arjun గారు నిజాలు చెప్తున్నాను అనేది మనం నమ్మలేము. ఇద్దరు చెప్తున్నది ఇద్దరుకి ఈయన చెప్పిన దానికి ఆయన కౌంటర్ ఇచ్చారు. అలానే ఆయన మీద చెప్పేయన్ని ఫాల్స్ అని, అన్ని రాంగ్ ఎలిగేషన్స్ అని, ఆయన క్యారెక్టర్ని అసెస్ చేస్తున్నారని ఇవన్నీ కూడా చెప్పారు. ఒకవేళ Revanth Reddy గారు అలా చేస్తుంటే ఆయన ఆల్రెడీ చెప్తున్నారు, నాకు వ్యక్తిగతంగా ఎవరు కోపాలేదు, వాళ్ళ పర్మిషన్ ఇచ్చిందే షో చేసుకోమని మేము మా ప్రభుత్వమే, అలాంటప్పుడు నాకేం లేదు. కాకపోతే ఇక్కడ ఆయన అనేది ఏంటంటే, ఇక్కడ నీ సినిమాల కోసం నీ దానికోసం ప్రజల ప్రాణాలు పోతే నేను చూస్తూ ఊరుకోలేను, తప్పు చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. ఆయన క్లియర్గా చెప్తున్నారు. పర్మిషన్ ఇవ్వలేదని ఒకటి చెప్తున్నారు, అలానే పర్మిషన్ లేకుండా వచ్చారని చెప్తున్నారు, అలానే ఆయన రోడ్ షో చేసుకుంటూ వచ్చారని చెప్తున్నారు. ఆల్రెడీ లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఏదైతే వీళ్ళు కోతులు ఉంటారు కదా, ఎగబడుతున్నప్పుడు వాళ్ళు బౌన్సర్లు ఎక్కడ పడితే అక్కడ తోసేయటం వలన ఇంకా క్రౌడ్ పెరిగింది అనేసి ఆయన చెప్తున్నారు. లోపల థియేటర్లో ఈ తొక్కిసలాట్లో ఇద్దరు ప్రాణాలు పోతున్నట్లున్నాయి, ఒకరు ప్రాణాలు పోయినాయి అని వెళ్ళి పోలీసులు చెప్తాను కానీ వెళ్తే వాళ్ళ యాజమాన్యం వాళ్ళు అసలు ఆయన దగ్గరికి రానివ్వట్లేదు అనేసి, అంటే వాళ్ళ హై అథారిటీ వాళ్ళు వచ్చేసి మీరు ఎక్కడి నుంచి ఖాళీ చేయకపోతే మీ వలన చాలా క్రౌడ్ వస్తుంది, మనుషులు చనిపోయారు అని చెప్పినా కానీ నేను సినిమా చూసి వెళ్తాను అని ఒకవేళ allu arjun గారంటే అవన్నీ కూడా చాలా చాలా తప్పులు. అవన్నీ కూడా ఒకవేళ ఆయన చేయకుండానే వేసుంటే అవన్నీ కూడా revanth reddy గారు రాంగ్ ఎలిగేషన్స్ వేసినట్లుగా తెలిసింది. ఇక్కడ ఇద్దరు వాదనలు ఎవరనేది ఆ పైన భగవంతుడు తెలియదు, ఎందుకంటే సీసీ కెమెరాలు అన్ని చోట్ల ఉంటాయి. కానీ మనం కొన్ని వీడియోస్ చూసిన దాని ప్రకారం మాట్లాడుకుంటే అక్కడ వంత క్రౌడ్లో నేను కొన్ని మాటలే నేను allu arjun గారిది రాంగ్ అని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఒక సెలబ్రిటీస్ మనం ఆయన పైకి వెళ్ళేటప్పుడు ఎలా సెక్యూరిటీ ఉంది, వాళ్ళ పిల్లల్ని ఎలా తీసుకెళ్తున్నారు సెక్యూరిటీ, అలానే ఆయన రోడ్ షో చేసేటప్పుడు ఎంతమంది పబ్లిక్ అనేది revanth reddy చెప్పటం కదండి, క్లియర్గా మనకి యూట్యూబ్లో వీడియోసే కనపడుతున్నాయి. మరి అంత క్రౌడ్లో మీరు ఫస్ట్ చేసిన తప్పు ఏంటంటే ఆ రోజున ఆ షోకి వెళ్ళటం allu arjun గారు చేసిన తప్పు. దీంట్లో ఎవరు మాటలు నమ్మనవసరం, మనకే అర్థమవుతుంది. ఆ రోజున ఆ షోకి ఆయన కానీ వెళ్ళకపోతే ఈ అనార్థాలన్నీ జరిగేది కాదు. ఆ రోజున ఆ షోకి ఎందుకు వెళ్ళారు? ఆయన అంటారు, నేను 22 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు allu arjun గారు వేరు, ఇప్పుడు allu arjun గారు వేరు, ఫ్యాన్ పేజెస్ పెరిగింది, ఆల్రెడీ ఆయన ఒక నేషనల్ అవార్డు, అలానే Pushpa 1 ఆల్రెడీ హిట్ అయి ఉంది. మరి అలాంటప్పుడు మీరు 40 మంది 30 మంది బౌన్సర్లు పెట్టుకొని మీ సేఫ్టీ మీరు చేసుకుంటే మీకోసం వచ్చిన ఫ్యాన్ సేఫ్టీ ఎవరు చూస్తారని మీరు ఆలోచించాల్సి ఖచ్చితంగా ఉంది ఆ బాధ్యత. ఇంకొకటి, మీరు ఒక మనిషి చనిపోయింది అనేసి ఆల్రెడీ ఆ రోజు నైట్ నుంచే వస్తున్నాయి ఆ వార్తలు అన్నప్పుడు, మీరు ఆ రెండో రోజే నాకు తెలిసింది అన్నప్పుడు రెండో రోజే ఎందుకు మీరు ఆ కుటుంబానికి మీరు మీ మద్దతు తెలియపరచలేదు? ఎందుకు మూడో రోజో నాలుగో రోజో మీరు ఇన్స్టాలో వేసుకున్నారు? అంటే మీరే చెప్పారు నిన్న క్లియర్గా, నాకు రెండో రోజు తెలిసింది అనేసి. మరి రెండో రోజు తెలిసిన వెంటనే మీరు వేయాలి కదా. మీ ఇన్స్టాలో 2, 4వ తారీఖు నుంచి చూసుకుంటే పుష్పవి ఎన్ని ఉన్నాయి, ఈ బాబు ఎన్ని ఉన్నాయి, అదొకటి. ఇంకోటి ఏంటంటే మీరు పోలీస్ కేసు పెట్టింది ఎప్పుడు? పోలీసులు వచ్చింది ఆఫ్టర్ 12వ రోజు 11వ రోజు.